ఈ కాలం పనిలో ఇది డిఎంఆర్సి రెండు వేల మూడో సంవత్సరం అడిగిన క్వశ్చన్. ఒక టైర్కు రెండు రంధ్రాలు పడ్డాయి. మొదటి రంధ్రం ఒకటి ఆ టైర్ను తొమ్మిది నిమిషాల్లో ఫ్లాట్ చేస్తుంది, గాలి మొత్తం తీసేస్తుంది. అయితే రెండవ రంధ్రం కొంచెం పెద్దగా పడ్డది పెద్దది పడ్డది, అది ఆరు నిమిషాలనే ఆ గాలి మొత్తం తీసేస్తుంది టైర్ నుంచి. అయితే ఈ రెండు రంధ్రాలు ఒకే టైంలో కనుక ఓపెన్ అయి ఉంటే ఆ టైరు ఎన్ని నిమిషాలలో మొత్తం గాలి పోతుంది, ఫ్లాట్ అయిపోతుంది అనేది క్వశ్చన్. అయితే మొదటి రంధ్రం ఎన్ని తొమ్మిది నిమిషాలలో గాలి మొత్తం తీసేస్తుంది, రెండవ రంధ్రం ఆరు నిమిషాలలో మొత్తం టైర్ ఫ్లాట్ చేస్తుంది. అయితే ఈ రెండు కలిసి ఒకటవ రంధ్రం ప్లస్ రెండవ రంధ్రం కలిసి ఎన్ని నిమిషాల్లో ఫ్లాట్ చేస్తాయి అన్నప్పుడు ఒక నిమిషంలో ఒక నిమిషంలో మొదటి రంధ్రం రెండవ రంధ్రం ఎంత వంతు ఖాళీ చేస్తుంది అనేది ఫస్ట్ ఒక నిమిషంలో తెలుసుకోవాలి. అప్పుడు వన్ బై నైన్ మొదటి రంధ్రం, వన్ బై సిక్స్ రెండవ రంధ్రం ఖాళీ చేస్తుంది. ఇప్పుడు ఈ రెండు కలిసినాయి కాబట్టి ఈ ఈ వంతు మనం ప్లస్ చేసుకోవాలి. అప్పుడు one by nine plus one by six రెండు రంధ్రాలు కలిసి ఒక నిమిషంలో ఒక నిమిషంలో గాలి తీసిన వంతు అవుతుంది. ఇప్పుడు ఇది కాసాగు చేస్తే దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే కాసాగు చేస్తే తొమ్మిది ఆరుల కాసాలు మూడు మూడు తొమ్మిది మూడు రెండు ఆరు రెండు తొమ్మిది పద్దెనిమిది కాసాగు అవుతుంది. పద్దెనిమిది రెండులో పోతుంది ప్లస్ మూడుల ఆరులో పద్దెనిమిది కాబట్టి ఐదు బై పద్దెనిమిది అనేది ఒక నిమిషంలో ఖాళీ చేసిన వంతు. అయితే ఇది మనకు మొత్తం పూర్తిగా ఖాళీ కావడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది అన్నప్పుడు ఈ పద్దెనిమిదిని ఐదుతోటి భాగించాలి మొత్తం ఖాళీ కావడానికి పట్టే సమయం. టైర్లోని గాలి మొత్తం మొత్తం ఖాళీ అవ్వడానికి పట్టే సమయం సమయం ఎంత అవుతుంది అంటే పద్దెనిమిది బై ఐదు అవుతుంది. అదన్నీ సింప్లిఫై చేస్తే నిమిషాలు, ఇది నిమిషాలు కాబట్టి మనం నిమిషాలలో తీసుకున్నాం కదా, నిమిషాలు కాబట్టి పద్దెనిమిది ఐదుతో భాగిస్తే ఐదు మూడు పదిహేను, ఇక్కడ మూడు ఉంటుంది. అక్కడ మనకి ఏంటంటే దీన్ని డైరెక్ట్ ఇక భాగించడానికి అవసరం లేదు, దాని ఆప్షన్లో ఉంటే మనకు ఆన్సర్ త్రీ, ఇది శేషం ఉన్నది కాబట్టి శేషం మూడు బై ఐదు అవుతుంది ఇది నిమిషాలు. ఇంకా దీని పాయింట్లలో ఉంటే పాయింట్లలో చేసుకోవాలి, ఇలా భిన్న రూపంలో ఇది ఫైనల్ ఉంటే ఇది ఆన్సర్ పెట్టేసేయాలి.